శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వారికి రాబోయే 2 నెలలు ఎవరు ఎంత అడ్డుపడినా సరే అదృష్టం విపరీతంగా వస్తుంది. కాకపోతే మేషరాశి వారు మాత్రం ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే రాబోయే 2 నెలల్లో మేషరాశి వారికి ఏ విధంగా అదృష్టం అనేది వస్తోంది, అలాగే ఏ విషయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి, అదేవిధంగా మిగిలిన అంశాలలో మేషరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి, అలాగే వీరు చేసుకోవలసిన దేవత ఆరాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు జాతకం ప్రకారం చూస్తే రాబోయే 2 నెలలు గ్రహస్థితి వీరికి పూర్తిగా అనుకూలంగా మారింది. కాబట్టి అదృష్టం అనేది వీరిని వెతుక్కుంటూ వస్తుంది. కొన్నిసార్లు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఏ ప్రయత్నం చేయకపోయినా కానీ అదృష్టం వరిస్తుంది. అలాంటి స్థితి అనేది ఈ సమయంలో మేషరాశి వారికి జీవితంలో చోటు చేసుకోనుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి ప్రయత్నం చేయకపోయినా కానీ ఒక మంచి అవకాశం వీరికి వస్తుంది. మీరు ప్రయత్నం చేసి వదిలేసిన అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు ఇప్పుడు మీకు ముందుకు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు అనుకూలత కనపడుతోంది. ఈ విధంగా ఈ మేషరాశి వారికి జీవితంలో అద్భుతమైన అదృష్ట యోగాలు పొందుతారు. ఒక ఉద్యోగం విషయంలోనే కాకుండా ప్రతి విషయంలో కూడా ఈ సమయంలో అదృష్టాలను అయితే మీరు తప్పకుండా పొందుతారు. ఆ దైవం మీ వెన్నంటే ఉంటుంది. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా దైవానుగ్రహంతో అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఎన్నో రోజులుగా మేషరాశి వ్యక్తులకు మానసికంగా ప్రశాంతత అనేదే లేదు. మీకు కుటుంబంలో ఎన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. ఎన్నో కలతలతో అసలు ఈ సమస్యలు మాకే ఎందుకు వస్తున్నాయి, అసలు వీటికి పరిష్కార మార్గం దొరుకుతుందా, మా జీవితం ఇక ఇంతేనా అనే ఒక నిరాశలో ఉన్నవాళ్ళు కూడా ఈ సమయంలో అదృష్టాన్ని విపరీతంగా పొందబోతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడానికి చక్కటి పరిష్కార మార్గాలు అయితే ఆ దేవతలు ప్రసాదించనున్నారు. ఒకవేళ మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, లేదా మీ బంధువులతో అవ్వనివ్వండి, స్నేహితులతో అవ్వనివ్వండి, విభేదాల కారణంగా మీరు మానసికంగా తృప్తి లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నా సరే ఈ సమయంలో అదృష్టం మీ పక్షాన ఉంది కాబట్టి మరియు గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీకు ఉండే సమస్యలు అన్నిటినీ కూడా మీకు మీరుగానే పరిష్కరించుకుంటారు. అది అప్రయత్నంగానే మీకు జరిగిపోతుంది.
ఇక మేషరాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఎంతో కాలంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఈ సమయంలో కలిసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎన్నో రోజులుగా మీరు గొడవల కారణంగా దూరంగా ఉంటూ ఒకానొక సందర్భాలలో విడాకులు తీసుకుందామని ఆలోచిస్తూ ఉన్నారు. అటువంటి భార్యాభర్తలు కూడా ఈ సమయంలో వారు కలిసి జీవించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో రోజులుగా ఈ మేషరాశి వ్యక్తులు చేస్తూ ఉండే వ్యాపారంలో ఎటువంటి ఎదుగుదల అనేది లేక కొన్ని సందర్భాలలో అసలు ఈ వ్యాపారాన్ని మూసేద్దామా అనే ఒక ఆలోచన వచ్చిన వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకోని విధంగా అనూహ్యంగా మీ వ్యాపారంలో అమ్మకాల పెరుగుదల అనేది ఉంటుంది. మీరు మీ వ్యాపారంలో ఎంత అయితే పెట్టుబడి పెట్టారో అంతకు మించి అధిక మొత్తంలో లాభాలను పొందే విధంగా కాలం కలిసొస్తుంది. ఈ సమయంలో మీరు పెట్టేటటువంటి పెట్టుబడికి కూడా అధిక లాభాలు కలుగుతాయి. ఈ విధంగా మేషరాశి వారికి అదృష్టం అనేది వెతుక్కుంటూ రాబోతూ ఉంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు మీ పూర్వీకులు అంటే మీ తాత ముత్తాతల నుంచి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రుల నుంచి కావచ్చు, మీకు రావలసిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీరు ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేసి ఉంటే గనుక ఆ ప్రయత్నాలు ఇప్పటిదాకా ఫలించనే లేదు. దాని గురించి మీరు ఆశను వదిలేసుకొని నిరాశలోనే ఉన్నారు. అయితే వారికి దాని గురించి ప్రయత్నాలు చేయడం కూడా మానేశారు. కానీ ఈ సమయంలో అనుకోకుండా ఆ ఆస్తుల విషయంలో మీకు ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. అంటే మీకు దక్కాల్సినటువంటి ఆస్తులు విషయంలో ఒక శుభవార్తను మీరు వింటారు. అంటే మీకు దక్కాల్సిన ఆస్తులు మీకు ఈ సమయంలో దక్కించుకుంటారు. ఈ విధంగా మేషరాశి వారికి ఈ సమయంలో శుభగడియలు అనేవి ప్రారంభం అవుతున్నాయి. ఇక కుటుంబంలో ఎవరైతే ఎంతో కాలంగా అనారోగ్య సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో వారి యొక్క బాధల నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందగలుగుతారు. మీ యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టే విధంగా మీకు ఈ సమయంలో సానుకూల పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదో ఒక విధంగా మేషరాశి వారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఉపశమనం పొందుతారు. కానీ ముఖ్యంగా మీరు జాతకంలో రానున్న 2 నెలల్లో ఇన్ని అదృష్ట ఫలితాలు మీకు ఉన్నప్పటికీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఆర్థికాభివృద్ధి ఉన్నా కానీ తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీరు మానసికమైన ప్రశాంతతను అయితే కోల్పోబోతున్నారు. ముఖ్యంగా మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని నిందలు పాలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఆఫీసులో మీరు చెయ్యని పొరపాట్లు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి మీ తోటి ఉద్యోగస్తులు అయితే ప్రయత్నం చేస్తారు. ఎందుకు అంటే మీరంటే గిట్టని కొందరు తోటి ఉద్యోగస్తులు మీ మీద కుళ్ళుతో, అసూయతో మిమ్మల్ని శత్రువులాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అలాంటి వారు మీకు తోటి ఉద్యోగస్తులుగా ఎవరైతే ఉన్నారో వారు మీ పైన కుట్రలు పన్నే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎలాంటి పొరపాట్లను చేయకుండా, వారికి ఎలాంటి అవకాశాలు మీరు ఇవ్వకుండా జాగ్రత్తలను తీసుకోండి. లేకపోతే మాత్రం మీరు సమస్యలు కొని తెచ్చుకున్నవారు అవుతారు. ఈ విధంగా మేషరాశి వారి జాతకంలో అదృష్ట ఫలితాలు ఉన్నప్పటికీ తోటి ఉద్యోగస్తుల కారణంగా మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తోంది. మీ పై అధికారుల దగ్గర, మీ తోటి సహ ఉద్యోగుల దగ్గర, మీ కార్యాలయంలో మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీ యొక్క క్యారెక్టర్ పరంగా కావచ్చు, మీరు చేస్తూ ఉండే పని విషయంలో లోపాలను ఎత్తిచూపే విధంగా కావచ్చు, మిమ్మల్ని నిందలు ఆరోపణలు పాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ కార్యాలయంలో తోటి సహ ఉద్యోగస్తులు ఎవరైతే మీకు విరోధులుగా ఉన్నారో వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనపడుతోంది. మేషరాశి వారికి జీవితంలో ప్రతికూలంగా ఉండేటటువంటి అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఒక సోమవారం రోజున పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి అక్కడ రావి ఆకును తీసుకొని ఆ రావి ఆకు పైన ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించి 5 ప్రదక్షిణలు చేసుకోండి. ఒకవేళ ఆలయానికి వెళ్ళే వీలు లేని వాళ్ళు మీ ఇంట్లో కూడా ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. సోమవారం రోజున మీరు ఇంట్లోనే తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకొని పరమేశ్వరుడికి ఒక రావి ఆకు పైన ప్రమిదను పెట్టి మీరు దీపం వెలిగించండి. మీకు ఉండే బాధలు, కష్టాలు ఆ స్వామికి చెప్పుకోండి. అలాగే మీ జీవితంలో ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని భగవంతుడిని భక్తితో ప్రార్థించండి. ఇక అలాగే ఒక శనివారం రోజున ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. శని స్తోత్రాన్ని మీరు పఠించండి. ఈ విధంగా మేషరాశి వారు ఈ పరిహారాలను పాటించడం ద్వారా మీ జీవితంలో ఉండే సమస్యలు అన్నిటికీ కూడా మీరు చెక్ పెట్టేస్తారు. చూశారు కదండి, మేషరాశి వారికి రానున్న 2 నెలల్లో ఎటువంటి అదృష్ట ఫలితాలు వెతుక్కుంటూ వస్తూ ఉన్నాయో, అలాగే వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, అలాగే ఎటువంటి దేవత ఆరాధనతో పాటుగా పాటించాల్సిన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.